ఈరోజు మనం AVM ముఖాముఖి విత్ వెంకట్ కార్యక్రమంలో ముక్కట్రావుపేట గ్రామ సర్పంచ్ లక్ష్మణ్ గారితో మనం AVM ముఖాముఖి కార్యక్రమం నిర్వహించుకోబోతా ఉన్నాం. అన్నగారు నమస్తే.
నమస్తే అన్న.
అన్న బాగున్నారా?
బాగా.
అన్న మీరు అంటే మీ గోల్ నెరవేరింది అని అనుకోవచ్చు అన్న?
అనుకోవచ్చు అన్న. 7 సంవత్సరాల కష్టం నాది మొన్నటి ఎలక్షన్తో నెరవేరింది.
అంటే మీది 7 సంవత్సరాల పోరాటం అన్న ఇది?
అవునన్నా.
అంటే ఈ కుర్చీలో కూర్చోగానే మీరు చేసినటువంటి శ్రమ, మీరు పడ్డటువంటి కష్టము ఫలితమే అనుకోవచ్చు ఇది?
100% ఫలితం అనుకోవచ్చు అన్న.
అంటే మీరు గతంలో సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది అని అంటున్నారు, నిజమేనన్నా?
నేను 2018లో సర్పంచ్ ఎలక్షన్ పోటీ చేసిన, జస్ట్ 9 ఓట్లైనా ఓడిపోయినా.
అంటే కేవలం 9 ఓట్లతోనే ఓడిపోవడం జరిగింది అప్పుడు?
అవునన్న, 9 ఓట్లు పోయినాయి.
అంటే మీరు గతంలో గత ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైనప్పటికి కూడా అంటే మీ ప్రస్తుతం గెలవడానికి కారణము ప్రజలలో ఉండడమే అనుకోవచ్చా?
అంటే అన్న, మనకు ఎలక్షన్ అయిపోయి లాస్ట్ టైం 2018 ఎలక్షన్లో ఓడిపోయిన కాడికి వెళ్ళి మొదలు పెడితే మొన్నటిదాకా ప్రతిసారి ఓడిపోయినా కూడా జనాలలో వండుకుంటూ వాళ్ళకి ఏ అవసరం వచ్చినా నా వంతు పని నేను చేసుకుంటూ వచ్చినన్న. నా పనిని గుర్తించి మొన్న ఎలక్షన్లలో నన్ను గెలిపించడానికి వాళ్ళు కృషి చేశారు.
మీరు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారా ప్రస్తుతం?
2014 నుంచి స్టిల్ ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అయినా నేను ఎప్పటికి కూడా పార్టీ చేంజ్ చేయాలి. నా రాజకీయ ప్రస్థానం కాంగ్రెస్ పార్టీ స్టార్ట్ అయింది, కొనసాగుతుంది కూడా.
అంటే మీరు ఎప్పుడు కూడా పార్టీ మారలేదు ఇప్పటి వరకు కూడా?
మారలేదన్న.
అంటే గతంలో మీరు పార్టీలో ఏదైనా పదవి చేయడం జరిగిందా?
నేను విలేజ్ స్థాయి గ్రామ ప్రెసిడెంట్గా పనిచేసిన అన్న. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ విలేజ్ ప్రెసిడెంట్ నేనే ఉన్నా.
ప్రస్తుతం కూడా?
ప్రస్తుతం కూడా నేనే. 2014 నుంచి ఇప్పటి వరకు కంటిన్యూషన్ నేనే ఉన్నాను.
అంటే దాదాపు 12 సంవత్సరాల వరకు గ్రామ శాఖ అధ్యక్షుడిగా మీరే కొనసాగడం జరుగుతుందా?
నేనే ఉన్నాను.
అంటే మీరు గత ఎన్నికల్లో ముఖ్యంగా అంటే ఇక్కడ ధర్మపురి శాసనసభ నియోజకవర్గంలో ప్రస్తుతము మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారు ఉన్నారు ఇక్కడ. అంటే వారి ఎన్నికల్లో మీరు చాలా కీలకంగా పనిచేయడం జరిగిందా?
అన్న, 2014 ఎలక్షన్ అప్పుడు కానీ, 18 ఎలక్షన్ అప్పుడు కానీ, మొన్న కానీ మా మండలంలో ఎక్కువ మెజార్టీ తెచ్చింది మా ఊరే, మా గ్రామం నుంచే.
మీ గ్రామం నుంచి?
టీఆర్ఎస్ పార్టీ 2 సార్లు అధికారంలోకి వచ్చినప్పటికి కూడా విలేజ్ నుంచి నేనే లీడ్ ఇచ్చిన, మా విలేజ్ నుంచి.
దానికి ప్రధాన కారణం ఏంటి అసలు?
మేము ఎట్లా అంటే అన్న, మాదొక టీం వర్క్ చేస్తాం. మేము ప్రజలలో వండుకుంటూ పనిచేసినాం. ప్రజలు మమ్మల్ని నమ్మిరు, మా లక్ష్మణ్ కుమార్ గారు నమ్మిరు. ఎప్పటికైనా కూడా లక్ష్మణ్ కుమార్కి వెళ్తే మా ఊరు ప్రాబ్లమ్స్ అని సాల్వ్ అవుతుందనే ఉద్దేశంతో వాళ్ళు మాకు ఎక్కువ ఓట్లు వేయడం జరిగిందన్న.
మీరు ఈ మధ్యనే సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షులుగా కూడా ఎన్నిక కావడం జరిగింది అంటున్నారు, నిజమేనా?
నిజమే అన్నది.
దీనికి అసలు ఏంటి, అసలు దీని వెనకాల మంత్రి అండదండలు ఉన్నాయి అనుకోవచ్చా?
100% అన్న. నేను పనిచేసిన పార్టీకి ఏ విధంగా అయితే పనిచేసినో నా పనితనాన్ని గుర్తించి నాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది లక్ష్మణ్ కుమార్ గారు.
అంటే మండలంలో ఉన్నటువంటి సర్పంచుల సహకారం మీకు ఉన్నట్టుగా అనుకోవచ్చా?
అన్న, మండలంలో 19 సర్పంచులతో పాటు మా మంత్రి గారి సహకారం కూడా ఉన్నది నాకు. ఉండడం వల్ల నాకు ఆ ప్రెసిడెంట్ పదవి వేయడం జరిగిందన్న.
అంటే మీ గ్రామంలో ఇక్కడ ఎల్లంపల్లి కింద పోయినటువంటి భూ నిర్వాసితులు అంటే వాళ్లకు కొంత నష్టపరిహారం ఇంకా రావాల్సి ఉంది, కొంత పెండింగ్ ఉన్నది అనేది మాట నిజమేనది?
నిజమే అన్న. 2009లో మాకు R&R start అయిందన్న. 544 కుటుంబాలల్లో 97 కుటుంబాలను 100% కింద తీసుకున్నారు. వాళ్ళకి పేమెంట్ అయింది. మిగతా 444 కుటుంబాలకు వన్ టైం సెటిల్మెంట్ కింద ప్యాకేజ్ ఇస్తా అని చేశారు. 3 లక్షల రూపాయల ప్యాకేజ్ ఇచ్చారు. కానీ దాంట్లో కొంతమంది అనివార్య కారణాల వల్ల వాళ్ళ పేర్లు రాలేదు. ఇప్పటికి కూడా స్టిల్ ఇప్పటికి కూడా ఇంకో 50-55 మంది కుటుంబాలకు చెక్కులు వచ్చేది ఉంది. మేము టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా మాకు ఇది రావాలని కొట్లాడుతాం. ఇక ఇప్పుడు మా మంత్రి గారితో మొన్న మాట్లాడామన్నా ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయడానికి రెడీ ఉన్నాం.
అంటే నిజంగా వారికి ఎవరైతే నష్టపరిహారం ఇంకా రావాల్సి ఉందో వారికి మీ హయాంలో అంటే పూర్తిగా కంప్లీట్ చేసే అవకాశం ఉందనుకోవచ్చా?
ఖచ్చితంగా అన్న, మేము అదే ఎలక్షన్ కూడా అదే మాట ఇచ్చినాం. నేను గెలిచినాక సంవత్సరం లోపు ఆర్ఆర్ సంబంధించిన ఏ ప్రాబ్లం మన ఊరికి ఉన్నా కూడా అది సార్తో మాట్లాడి పని చెప్పిస్తాను చెప్పినాను.
అంటే మీ గ్రామ అభివృద్ధిలో ముఖ్యంగా మంత్రి గారి సహకారం ఏ విధంగా ఉండబోతా ఉంది?
మేము మా విలేజ్కి సంబంధించిన ఏ పని అడిగినా కూడా ఇప్పటికే 10 లక్షల సీసీ రోడ్ వర్క్ చేసినామన్నా, స్కూల్కు కిచెన్ సెంటర్ లేదంటే కిచెన్ సెంటర్ కట్టిస్తున్నా, పుష్కర ఘాటు 2020లో స్టార్ట్ అయ్యే పుష్కర ఘాటు కావాలని అడిగినా 100% మాట ఇచ్చారు. ఆ పుష్కర ఘాటు కూడా కట్టేయడానికి రెడీ ఉన్నాం. మా ఊరికి ఏ ప్రాబ్లం లేకుండా ఇప్పుడు గడిచిన 2 సంవత్సరాలు ప్లస్ రాబోయే 3 సంవత్సరాలు ఈ పదవి కాలం ఉన్న రోజులు మేము సారా గారు ఏ పని అడిగినా కూడా చేయడానికి రెడీ ఉన్నాడు, చేయడానికి నేను రెడీ ఉన్నాను.
మీ గెలుపులో ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు కీలకం అయ్యాయి అని అనుకోవచ్చు అంటారా? అంటే నిజంగా పేదవారికి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా డబుల్ బెడ్రూమ్లు అందక కొంత నష్టపోయినారు, ఎదురు చూస్తూ ఉన్న సందర్భాలు మనం అనేకం చూసాం.
100% అన్న. టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారు. మా మండలం ఎక్కడ ఎవరికి ఇచ్చారో తెలియదు, కానీ మా ఊరికి అయితే ఒక ఇల్లు కూడా రాలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఇప్పటికి స్టిల్ 33 ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్ అయినా, ఇంకా 4 ఇళ్ళకి ప్రొవిజనింగ్ ఇచ్చి ఉన్నా. మా మండల తక్కువ జనాభా, సరే విలేజ్లలో అన్ని విలేజ్ల కన్నా మాది మిడిల్ అన్నట్టు, తక్కువ 1600 మంది ఉంటారు. అయినా కూడా 34 ఇల్లు కట్టించినాం, 4 ఇళ్ళకి ప్రొవిజనింగ్ ఇచ్చినాం.
అంటే మీ గెలుపులో అవి కీలక పాత్ర పోషించే అనుకోవచ్చా?
అవునా, ఎలక్షన్ లేట్ అయింది కూడా మాకు ప్లస్ అనిపించింది. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు కట్టించినాం కాబట్టి అందరూ మా ఎంబడి తిరిగారు, మేము చేస్తామని మా నమ్మకం కొద్దీ ఓట్లు వేసారు వాళ్ళు.
అంటే రేపు రాబోయే ఎన్నికలు, రేపు మీ మండలంలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందా ప్రస్తుతం?
100% అన్నా మేము కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నది. మేము సర్పంచ్లకు గెలిచిన వాళ్ళు ఉన్నాం. నెక్స్ట్ మా ఎంబడి కార్యకర్తలు ఉండి పనిచేయడానికి ఎక్కడ ఈ ఉన్న 8 ఎంపీటీ స్థానాలు కానీ జెడ్పీటీ స్థానం కానీ 100% మేమే కైవసం చేసుకుంటాం. ఎంపీపీ మేమే అవుతాం, జెడ్పీటీసీ కూడా మా పార్టీ నుంచి అవుతారు.
ఒక యువకునిగా మీరు చెప్పండి, నిజంగా యువకుడిగా చాలా కొన్ని సంవత్సరాల నుంచి కూడా గ్రామం కోసం కష్టపడుతూ మీరు ఒక పక్క మనం ఆలోచిస్తే ఒక రకంగా వాస్తవాన్ని మనం మాట్లాడుకుంటే వ్యక్తిగత జీవితంలో కొంత సమయం కూడా పక్కకెట్టి గ్రామం కోసమే పనిచేయడం జరుగుతూ ఉంది కదా, అది ఎలా చూడగలుగుతారు మీరు?
అన్న ఒకటి, మనకు గ్రామానికి ఏదైనా మనం సేవ చేయాలనుకుంటే మన సొంత జీవితాన్ని సాక్రిఫై చేయాల్సిందే. రెండింటిని సమానంగా చేసుకొని మనం ముందరకు పోలేమన్నా. ఈ గడిచిన 7 సంవత్సరాలలో నాకున్న అగ్రికల్చర్ పని, నాకు హార్వెస్టర్ ఫీల్డ్, మోటార్ ఫీల్డ్ ఉంటుంది, దాన్ని పక్కకు పెట్టాను కానీ 70% నేను ఊరి కోసమే పనిచేసిన. నా పనిని గుర్తించారు, ఇవాళ నన్ను ఈ సీట్లో కూర్చుండబెట్టారు.
అంటే మీరు గతంలో పదవి లేకున్నా ఓటమి పాలైనప్పటికీ కూడా ప్రజలలో ఉండి ప్రజలకు సేవ చేసిందే ఇవాళ ప్రజలు గుర్తించి మిమ్మల్ని గెలిపించారు అనుకోవచ్చా?
అవును అని అనుకోవచ్చు అన్న.
అంటే ఇక్కడ రాజకీయాలు ఒక్కసారి మనం ఆలోచిస్తే నిజంగా తెలంగాణ రాష్ట్రంలో మరొకసారి పదే పదే చెప్పడం జరుగుతూ ఉంది, సీఎం రేవంత్ రెడ్డి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా మరొకసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతా ఉందని పదే పదే చెప్పడం జరుగుతుంది. నిజంగా వాస్తవమైన పరిస్థితి ఉందా గ్రామాలలో?
గ్రామాలలో ఇప్పటికీ కాదన్న, ఈ నెక్స్ట్ 5 సంవత్సరాలు కాకుండా ఇంకో 5 సంవత్సరాలు కూడా ఎక్స్ట్రా మేమే పరిపాలన చేస్తాం, మేమే అధికారంలోకి వస్తాం కంపల్సరీ. ఎందుకంటే ఇవాళ ఇందిరమ్మ పరిపాలన అనేది ఎట్లుంటుంది అనేది చూపించినాం, టీఆర్ఎస్ పరిపాలన ఎట్లుందో చూసారు వాళ్ళు, ఇప్పుడు ఇందిరమ్మ పరిపాలన చూస్తారు వాళ్ళు. జనాలకు 100% మా మీద నమ్మకం ఉన్నది. ఈ 5 సంవత్సరాలు ఇప్పుడు ఈ 3 + 5 కాకుండా ఇంకా 5 సంవత్సరాలు కూడా ఎక్స్ట్రా చేస్తాం. మా సార్ 5 ఏళ్ళు చెప్పిండు, నేను ఇంకా 5 ఏళ్ళు ఎక్కువ చెప్తున్నా మీకు.
అంత ధీమా ఉన్నారా మీరు?
కంపల్సరీ అన్న. ఇప్పుడు 2 సార్లు టీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడే మా ఊరు నుంచి లీడ్ ఇచ్చినాం. ఇవాళ నేను విలేజ్ స్థాయి నుంచి మండల స్థాయికి పోయినా, నేను నా పంతానం ఏందో అక్కడ కూడా చూపిస్తాం. మేము మా పార్టీ కోసం పనిచేస్తున్నాం బాగా మంది ఉన్నాం.
అంటే ఇంతకుముందు ఇప్పటి వరకు మీరు ఒక గ్రామ శాఖ అధ్యక్షుడిగా కొనసాగడం జరిగింది, అంటే ఒక గ్రామ స్థాయి నాయకుడిగా ఉన్నారు. ఇప్పుడు మీరు వెల్గటూరు మండల సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షుడిగా కొనసాగడం జరుగుతూ ఉంది.
అవును
కాబట్టి ఇక్కడ మండల రాజకీయాలను కూడా మీరు ప్రభావితం చేసే అవకాశం కూడా ఉన్నది అనుకోవచ్చా?
ఉంటుందన్న, 100% నా వంతు ప్రయత్నం ఉంటుంది. నా ప్రభావితం నా పంతానం మండలంలో చూపిస్తాను, నేను పనిచేస్తాం 100% అందరితో కలిసి పనిచేస్తాం.
అంటే రాబోయే కొద్ది రోజుల్లోనే జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీ ఎన్నికలు రాబోతా ఉన్నాయని ఒక చర్చ జరుగుతూ ఉంది.
అవును
నిజంగా ఇక్కడ వెల్గటూరు మండలంలో జెడ్పీటీసీ, ఎంపీపీలు గెలుచుకునే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి ఉందా?
ఉన్నదన్న, మేమే 100% ఖచ్చితంగా ఎంపీపీ సీటు కానీ జెడ్పీటీ సీటు కానీ మా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుస్తారు, మేమే కైవసం చేసుకుంటాం. అది
అంటే ఇక్కడ మిమ్మల్ని మీ మీద నమ్మకంతో చాలా కొన్ని ఆశలతోటి ప్రజలు మీకు ఓటేసి గెలిపించడం జరిగింది. అంటే మీ మీద ప్రజలకు చాలా పెద్ద నమ్మకం ఉంటుంది, అంటే ఏదో చేయాలని, తను ఒక చాలా అభివృద్ధి చేస్తాడు గ్రామాన్ని అని. కానీ వాస్తవంగా గ్రామ పంచాయతీ బడ్జెట్ ఏ విధంగా ఉంది ప్రస్తుతం?
గ్రామ పంచాయతీ బడ్జెట్ కచేరీ కన్నా ఇప్పటికీ ఉన్నదైతే స్టిల్ 2 సంవత్సరాల పరిపాలన ఎవరు స్పెషల్ అధికారుల పరిపాలన అప్పుడు వాళ్ళకే మేము అప్పున్నాం. ఇప్పటికైతే గ్రామ పంచాయతీలో రూపాయి బడ్జెట్ లేదు. సరే, మెల్లమెల్లగా ఏ అవసరం ఉన్నా కూడా ఫస్ట్ సెక్రటరీలో పెట్టిన పెట్టుబడి కానీ వాళ్ళది క్లియర్ అయిన తర్వాత మా పని మేము ఇంకా 3-4 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి కంటిన్యూషన్ చేస్తామన్నా.
అంటే ఇప్పటికీ మీది వాస్తవంగా మిడిల్ గ్రామ పంచాయతీ, అంటే చిన్న గ్రామ పంచాయతీగానే ఉంటుంది, అంటే తక్కువ జనాభా ఉన్న గ్రామ పంచాయతీ.
చిన్నగా
అంటే ఇప్పటికీ అంటే అధికార పాలనలో కార్యదర్శి కొంత గ్రామానికి కొంత వారి సొంత డబ్బులు కూడా వెచ్చించి పనులు చేయడం జరిగింది వాస్తవంగా అన్ని గ్రామాలలో కూడా.
అన్ని గ్రామాలలో
కానీ ఇక్కడ అంటే వారికి కొంత మీరు గ్రామ పంచాయతీ నుంచి బాకీ ఉన్నారా ఇప్పటికి కూడా?
బాకీ ఉన్నామన్నా. ఎందుకంటే ఈ 2 సంవత్సరాలు సర్పంచ్ లేకుండా కూడా సెక్రటరీ సర్పంచ్ పదవిని సెక్రటరీ పదవి రెండింటిని వాళ్ళే చేసారు కాబట్టి అప్పుడు నిధులు ఏ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ రాలేదు. వాళ్ళ సొంత ఖర్చులతో గ్రామ పంచాయతీని ఈదికొచ్చారు. 100% వాళ్ళు మేము బాకీ ఉన్నాం సార్.
అంటే ఇంకా ఇక్కడ మీ గ్రామంలో ఇంకా ఏమైనా పేదవారు అంటే ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే ఇంకా ప్రయత్నాలు ఏమైనా అట్లాంటివి ఉన్నారా ఇల్లు లేని వాళ్ళు?
అన్న ఇప్పటికీ 33 ఇళ్ళు ఇచ్చినాం, ప్లస్ 4 ఇళ్ళు క్లోజింగ్ ఇచ్చినాం. ఇంకొక నేను ఈ 5 సంవత్సరాల్లో సర్పంచ్ అయిపోయేసరికి ఊర్లో ఇల్లు లేని వాళ్ళు ఎవరు లేకుండా చేయాలి. అంటే ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఖచ్చితంగా ఇల్లు ఉండాలి.
ఒకటి నిజంగా సర్పంచ్ గారు ఒక వాస్తవమైన మాట చెప్పండి, గ్రామంలో కొంతమంది పేదవాళ్ళు ఉంటారు వాస్తవంగా.
అవును,
అంటే ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం నుండి కానీ వచ్చే సంక్షేమ కార్యక్రమాలు ఉంటాయి. మీరు నిజంగా నిజాయితీగా పేద ప్రజలకు అందించే అవకాశం ఉందనుకోవచ్చా మీ ద్వారా?
100% అన్న. మా విలేజ్లో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఏ ఇబ్బంది ఉన్నా కూడా స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్ కానివ్వండి, ఫస్ట్ ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్ ఉంటారో వాళ్ళకి ఇప్పడం ప్రయత్నం చేస్తామని 100% ఇప్పిస్తాం వాళ్ళకి.
ధర్మపురి నియోజకవర్గం నిజంగా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది? బలంగా ఉందా నిజంగా?
99% బలంగా ఉందన్న. కాంగ్రెస్ అలాంటి డౌట్ ఏది అవసరం లేదు. ఇప్పుడు కాదు, ఇంకా 2 టర్మ్ అయినా కూడా కాంగ్రెస్ పార్టీకి వెళ్తుంది. ఎప్పుడు కూడా లాస్ట్ టైం కూడా ఎంత అన్న 144 ఓట్లు ఓడిపోయింది మా సారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ బలంగానే ఉంటుంది ధర్మపురి నియోజకవర్గంలో.
అంటే శాసనసభ నియోజకవర్గ ఎన్నికలు ఇంకా 2-3 సంవత్సరాల్లో మనకు ఎన్నికలు కూడా రాబోతే దగ్గరలోనే ఉన్నాయి. అంటే ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా మళ్ళీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ధర్మపురి నుంచి గెలిచే పరిస్థితి ఉందనుకోవచ్చా?
అన్న 2-3 సంవత్సరాలు ఆవిడ అవసరం లేదు. రేపు పొద్దున ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చినా కూడా మా సార్నే గెలుస్తాడు, 100% గెలుస్తాడు. లక్ష్మణ్ కుమార్ గారికి ఇక తిరుగులేదు.
అంటే మీకు పూర్తి స్థాయిలో అంత నమ్మకం ధీమా ఉందనుకోవచ్చా?
ఉన్నదన్న. ధీమా ఉంటేనే కదా ఇంత గట్టిగా చెప్పేది.
అంటే ఇక్కడ కొంత బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది, ప్రభుత్వ వ్యతిరేకత వస్తా ఉంది, ప్రజలు బీఆర్ఎస్ వైపు చూస్తా ఉన్నారు అనే మాట వాస్తవం కాదా?
అవాస్తవం అన్నది. బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు చేసిన ధర్మపురి నియోజకవర్గం ఏం డెవలప్ అయిందన్న? ఇప్పుడు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ప్రజలు చూసారు. ఈ 2 సంవత్సరాల పరిపాలన కాలం కాంగ్రెస్ పార్టీని చూసారు. 10 సంవత్సరాల ధర్మపురి నియోజకవర్గంలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు అయినాయి, ఎవరికి ఏ స్కీమ్ వచ్చింది? మేము ఇప్పుడు 3500 ఇందిరమ్మ ఇల్లు అన్న ధర్మపురి నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు, ఉచిత కరెంట్ ఇచ్చారు. ఇంకేం కావాలన్నా చెప్పు
ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో నిజంగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమారు వారి గెలుపు కోసం కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పూర్తి స్థాయిలో అండదండగా ఉంటున్నారా? అవకాశాలు ఇస్తున్నారా పార్టీలో?
అన్న?
సారు ఓడిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఆయన నెంబర్ ఎవరు పని చేశారో, కాంగ్రెస్ పార్టీ కోసం ఎవరు పని చేశారో ఇప్పటికి స్టిల్ పేరు పెట్టి పిలుస్తాడు. మా శ్రమను సార్ గుర్తిస్తాడు. ఎవరికి ఏ పదవి ఏ టైంలో వాళ్ళకి అనుకూలంగా ఏదొస్తుందో అది అందరికీ వచ్చేలా చేస్తున్నా. ఖచ్చితంగా అందరికీ గుర్తుపెట్టుకుని ఉంటాడు.
మీ గెలుపులో మీ సర్పంచ్ ఎన్నికలో కూడా మీ గ్రామస్తుల్లో కొంతమంది చాలా కష్టపడ్డ వాళ్ళు కూడా ఉంటారు. నిజంగా వారి అంటే ఎట్లా చూడడం జరుగుతూ ఉంది అది?
నేను నా గెలుపు కోసం కష్టపడ్డ మా ఊరి ప్రజలు కానీ నా కార్యకర్తలు ఏమైనా ఈ 5 సంవత్సరాల సర్పంచ్ కాలంలో వాళ్ళకి ఏ ఆపద వచ్చినా కూడా వాళ్ళు ఎన్నంటే ఉంటా, నేను వాళ్ళ కోసమే పనిచేస్తా, వాళ్ళతో పాటు ఊరిలో కూడా పనిచేస్తా. కానీ ఫస్ట్ నాకు ప్రయారిటీ ఇచ్చే ఎవరైతే ఇచ్చారో వాళ్ళని కాపాడుకోవడానికి నేను ప్రయత్నం చేస్తాను.
అంటే ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి ఉప సర్పంచ్ కానీ వార్డు సభ్యులు కానీ మీకు పూర్తి స్థాయిలో సహకరించే అవకాశం ఉందా?
సహకరిస్తారన్న. నేను పెట్టిన 10 మంది వార్డు మెంబర్లలో ముగ్గురు వార్డు మెంబర్లు గెలిచారు, మిగతా 7 అపోజిట్ క్యాండిడేట్లు గెలిచారు. కానీ గెలుపోవడంలో సహజం. గెలిచిన తర్వాత అందరం ఒకసారి కూర్చొని మాట్లాడుకున్నాం. ఏం మాట్లాడినామంటే ఫస్ట్ మన ఎవరితో గెలిచాం అనేది ముఖ్యం కాదు, మన ఊరు అభివృద్ధి చెందాలంటే ఫస్ట్ మన అందరం కలిసి ఉండాలి. అదే కమిట్మెంట్ ఉన్నామన్నా నేను ఏ పని చేసినా కూడా నా వార్డు మెంబర్లు కానీ ఉప సర్పంచ్ కానీ కోఆపరేటివ్ కానీ రెడీ ఉన్నారు వాళ్ళు.
అంటే ఇక్కడ మీకు పూర్తి స్థాయిలో కార్యదర్శి ఉన్నారా? వారు అంటే ఏ విధంగా పనిచేయడం జరుగుతూ ఉంది పూర్తి స్థాయిలో? మీ అంటే మీ వారి సహకారం అంటే ఇద్దరు కలిస్తేనే గ్రామ అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది కదా.
ఇవాళ నేను సర్పంచ్ గెలిచి 2 నెలలు అవుతుంది. ఆమెకు సర్వీసు 10 సంవత్సరాలు ఉండవచ్చు మేడం చేసేది. ఆమె ఎక్స్పీరియన్స్ను మేము వాడుకొని ఊరు డెవలప్ చేయడానికి ముందరికి పోతాం. ఎప్పుడైనా ఆమె చెప్పిన మాట కాదనుకుంటే పనిచేస్తాం మా. ఎందుకంటే ఆమె ఇక్కడ జాబ్ చేసేటోళ్ళు ఇవాళ ఇక్కడ నుంచి అయితే వేరే కాడ ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇక్కడ మా ఊరు డ్యామేజ్ అయితే ఆమెకు అసలు లాభం ఏమి ఉండదు కదా. ఈ 2 సంవత్సరాలు ఊరిని ఎట్లా కాపాడిందో ఆమె దాంతోపాటు మేము కూడా ముందు కూడా
అంటే పూర్తి స్థాయిలో మీకు నిజంగా గ్రామ స్థాయి అధికారులు కానీ మండల స్థాయి అధికారులు కానీ పూర్తి స్థాయిలో అభివృద్ధి విషయంలో సహకరించే అవకాశం ఉందనుకోవచ్చా?
100% సహకరిస్తారు అన్నారు. ఏ ఎంపీడీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ మండల స్థాయి అధికారులు ఎవరైనా కూడా పోగానే రిసీవ్ చేసుకుంటారు. ఏమైనా పని ఉంటే చేసి పెడుతున్నారు వాళ్ళు. 100% కోఆపరేట్ చేస్తారు.
మీకు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బంది పూర్తి స్థాయిలో ఉన్నదా ప్రస్తుతం?
ఉన్నారన్న, 5 మంది ఉన్నారు స్టాఫ్.
అంటే ఇక్కడ మీ గ్రామంలో ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయి? అంటే ముఖ్యంగా ఎక్కడైనా సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఎక్కడైనా అవసరం ఉందా ప్రస్తుతం?
ఉన్నాయన్న, చిన్న చిన్న సీసీ రోడ్ వర్క్లు ఉన్నాయి. డ్యామ్ మన మెయిన్ రోడ్కు డ్రైనేజ్ కట్టేది ఉన్నది. మాకు మెయిన్ చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయన్న, అవి మేము మంత్రి గారితో మాట్లాడి సాల్వ్ చేయడానికి ప్రయత్నం.
అంటే మీరు సర్పంచ్ గెలవక ముందే గ్రామంలో సీసీ రోడ్లు వేయడం కానీ ఇందిరమ్మ ఇల్లు కట్టించడం కానీ ఇలాంటి కొన్ని కార్యక్రమాలు స్కూల్లో కూడా కొన్ని వర్క్లు చేయడం కానీ జరిగింది అంటున్నారు, వాస్తవేనా అవి?
నిజమే అన్న. నేను మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన కాడికి వెళ్ళి 10 లక్షల రూపాయల సీసీ రోడ్ వర్క్ చేసిన, 34 ఇంట్లో ఇందిరమ్మ ఇల్లు కట్టించినాం. ఇప్పటికి ఈ స్కూల్కి అవసరం కిచెన్ సెట్ కూడా వర్క్లో ఉంది, అరే నడుస్తుంది, అది కూడా మనం చూడొచ్చు అది.
అంటే ఇప్పుడు గతంలో చూసుకుంటే ఇప్పుడు చూసుకుంటే కొంత ఏమైనా తేడా ఏర్పడుతుందా గ్రామాలలో? అంటే గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కూడా
ఇవాళ గత పాలకులు ఏం చేసారో కానీ మేము చేసే పనికి ఐడెంటిటీ రావాలనే మేము వర్క్ చేస్తున్నామన్నా, మేము ఏదో సంపాదించామని రాలేదు. జస్ట్ ఈ కుర్చీలో కూర్చున్నందుకు పేరు రావాలనే వచ్చినాం మేము. మార్పు అనేది చూపిస్తాం ఈ 5 సంవత్సరాలలో.
నిజంగా ఒక మాట వాస్తవం చెప్పండి, గ్రామాలలో ఎక్కడ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అన్ని గ్రామాల్లో కొంత పెద్ద మొత్తంలో ఖర్చు చేయడం జరిగింది అంటున్నారు, వాస్తవం కాదా అంటారు అది?
అన్న సర్వసాధారణం అన్న, ఎలక్షన్ అన్నప్పుడు ఖర్చు పెట్టకపోతే ఓట్లు ఎవరు వేస్తారు చెప్పండి? సర్వసాధారణం అది. ఖర్చు పెట్టుడు అనేది నేనే కాదన్న, ప్రతి విలేజ్ సర్పంచ్ పెట్టారు. అన్ని ఎలక్షన్లలో ఖర్చు పెట్టుడే, పెట్టకపోతే ఎలక్షన్ కాదు అది. ఇక అది
అంటే ఇక్కడ మీ గ్రామంలో ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా? వాటర్ సమస్య కానీ డ్రైనేజీలు కానీ ఇంకా ఎట్లా పరిశుభ్రత ఎట్లా ఉంటుంది?
పరిశుభ్రత అనేది మేము చూసుకుంటున్నామన్నా, పరిశుభ్రత ఇబ్బంది లేదు, వాటర్తో ప్రాబ్లం లేదు. చిన్న చిన్న గలీలకు సీసీ రోడ్ లేవు, ఒక డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నది. మెయిన్ ఏంటంటే ఒక కరెంట్ లైన్ ప్రాబ్లం ఉందన్న, అది మన మంత్రి గారితో మాట్లాడినా అది కూడా ఈ మధ్యలో చేపిస్తుంది.
అంటే ఇక్కడ మీ గ్రామంలో అంటే ఒక గ్రామము పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలంటే గ్రామ ప్రజలు కూడా సహకరించాలి. అంటే మీరు తీసుకునే నిర్ణయాలకు కూడా అనుకూలంగా వారు కట్టుబడి ఉండాల్సిన పరిస్థితి ఉంటేనే గ్రామం ముందుకెళ్లే అవకాశం ఉంటుంది.
అవును,
అంటే రేపు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ మండల అధికారుల నుంచి కూడా కానీ, ఇప్పుడు మీరు ప్రస్తుతము మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు ఉన్నారు కాబట్టి ఏదైనా సమాచారం మీ ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ గ్రామంలో ఏదైనా మంచి స్కీమ్స్ మీ గ్రామంలోనే మొట్టమొదటి అమలు చేసే కార్యక్రమాలు ఉంటాయి కదా.
అవును,
అంటే అట్లాంటప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు ఉంటాయి కదా.
తీసుకుంటామన్నా. ఇంకా మాకు పూర్తి స్థాయిలో ట్రైనింగ్, సర్పంచ్ ట్రైనింగ్ పూర్తిగా లేదు. మేము ఇప్పుడు అంత 2 months లోపే కదా. ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత నేను ఊళ్ళో ఏ వర్క్ స్టార్ట్ చేయాలి ఏందనేది ప్రిపేర్ చేసుకుని దాని ప్రకారం ముందుకు పోగలుగుతాం.
అంటే మీరు భవిష్యత్తులో కూడా రేపు మంత్రి అండదండలతోటే ప్రభుత్వ కార్యక్రమాలు కానీ గ్రామాన్ని అభివృద్ధి చేసే అవకాశం ఉందనుకోవచ్చా?
ఏదైనా అన్న ఊరికి సంబంధించి పెద్ద దిక్కు అంటే మంత్రి అనుకుంటాం మేము. మంత్రి గారు మేము అడిగిన పని తన కాదు అన్నాడు. ఆయన కనుసంధానంలో మేము పనిచేయగలుగుతాం, ఊరు డెవలప్ చేయగలుగుతాం.
ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగడం జరుగుతుందా మీరు?
అన్న మనం పుట్టుడే కాంగ్రెస్ పార్టీలో పుట్టినాం అనుకుంటే ఇప్పటి నుంచి మొదలు పెడితే సత్యాంత వరకు కాంగ్రెస్ పార్టీ, పార్టీ మారేది లేదు. అధికారం ఉన్నా లేకున్నా పార్టీలో పనిచేస్తామన్నా.
అంటే మీరు నిజంగా చివరిసారిగా చెప్పండి లక్ష్మణ్ గారు, నిజంగా వాస్తవంగా ఇక్కడ మీరు ఒక మాట చెప్పండి. అంటే మీ గ్రామ ప్రజలకు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అంటే మండల వాళ్ళకు కానీ ఒకసారి పూర్తి స్థాయిలో మీ యొక్క మీ సందేశాన్ని చెప్పండి పూర్తి స్థాయిలో.
సందేశం అంటే ఏముందన్న, నాకు ఇప్పుడు మండల స్థాయి మండల ఫోరం అధ్యక్షుని చేసిన కదా నేను, నా మండలంలో ఉన్న సర్పంచులందరికీ ఏ రాత్రి అయినా ఏ ఇబ్బంది వచ్చినా కూడా నేను దాన్ని ముందు కూడా రెడీ ఉన్నా. వాళ్ళకి ఆ నమ్మకంతోనే ఆ పదవి ఇవ్వడం జరిగింది. కాన్ఫిడెన్స్ అన్నట్టు మనకు ఏ రాత్రి ఫోన్ చేసినా కూడా పలానానికి ఫోన్ చేస్తే పని అయ్యిద్దని నమ్మకం కలిగేటట్టు పనిచేస్తాం.
మనం ఈరోజు జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం ముక్కట్రావుపేట గ్రామ సర్పంచ్ కూసా లక్ష్మణ్ గారితో మనం AVM ముఖాముఖి విత్ వెంకట్ కార్యక్రమం నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడినటువంటి మాటలు మనం ఒక్కసారి విశ్లేషిస్తే, వారు గతంలో సర్పంచ్ ఎన్నికల్లో వారే స్వయంగా పోటీ చేసి స్వల్ప ఓట్ల, కేవలం 9 ఓట్ల తేడాతోటి ఓడిపోవడం జరిగింది. ఓటమితోటి కుంగిపోకుండా వారు ప్రజల మధ్యలో ఉంటూ గ్రామం కోసం అహర్నిశలు కష్టపడుతూ వారు ప్రయత్నాలు గ్రామానికి సేవ చేయడం జరిగింది. గతంలో 2014 నుంచి కూడా ప్రస్తుతం కూడా ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ ఒక కార్యకర్తగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు వారు కొనసాగడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే జరిగినటువంటి ఎన్నికల్లో అంటే పదవి లేనప్పుడు కూడా గ్రామానికి సేవ చేయడము, పనులు చేయడము, వారికి కాంగ్రెస్ పార్టీ అండదండలతోటి ముఖ్యంగా గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి అండదండలతోటి వారు ముక్కట్రావుపేట గ్రామ సర్పంచ్గా వారు గెలవడం జరిగింది. దీంతో వారు ప్రస్తుతము వెల్గటూరు మండల సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షుడిగా వారు నూతనంగా ఎన్నికయి వారు కొనసాగడం జరుగుతోంది. గ్రామాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని పూర్తి నమ్మకంతో వారు ఉన్నారు. గ్రామంలో ఉన్నటువంటి ఎల్లంపల్లి కింద నష్టపరిహారం కొంతమందికి వచ్చేది ఉంది. అది కూడా మంత్రి గారి సహకారంతో తప్పకుండా వారికి పూర్తి స్థాయిలో అందిస్తామని వారు ధీమా వ్యక్తం చేయడం జరుగుతోంది. ఏది ఏమైనప్పుడు కూడా రానున్న జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా వెల్గటూరు మండలంలో పూర్తి స్థాయిలో జెడ్పీటీసీని, ఎంపీపీని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతా ఉందని కూడా వారు చెప్పడం జరుగుతూ ఉంది. సర్పంచ్ల మండల ఫోరం అధ్యక్షుడిగా వారు ఉన్నారు కాబట్టి మండలంలో కూడా వారి ప్రభావాన్ని పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో ప్రభావితం చేస్తామని వారు చెప్పడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అండదండలతోటి వారి స్వంత గ్రామంతో పాటు వెల్గటూరు మండలాన్ని కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని వారు ధీమా వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో మరొకసారి కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తప్పకుండా వస్తుందని వారు చెప్పడం జరుగుతూ ఉంది. ధర్మపురిలో కూడా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మరొకసారి భారీ మెజార్టీతోని గెలవబోతా ఉన్నారని వారు చెప్పడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పుడు ఒక యువకుడిగా ఉండి ఓటమికి కుంగిపోకుండా ప్రజల వద్ద ఉండి ప్రజలతో మమేకం అవుతూ పూర్తి స్థాయిలో వారి యొక్క గోల్ను, వారి యొక్క పట్టుదలతోటి ఇవాళ వారు విజయం సాధించడం కూడా మనం చెప్పవచ్చు. ముఖ్యంగా యువకులు రాజకీయాల్లోకి రావాలి. ఇట్లాంటి వారిని ఆదర్శంగా తీసుకొని కూడా భవిష్యత్తులో కష్టపడుతూ కూడా రాజకీయంలో ఎదగాలని కూడా మన AVM channel కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉంది.